అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట. ఒకరోజు ఒక నాస్తికుడు అడవిలో అందాల్ని తన కెమెరా కళ్ళల్లో బంధించడానికి దట్టమైన అడవుల్లోకి వెళ్ళాడు. మధ్యాహ్నం వరకు అడవంతా తిరిగి సాయంత్రానికల్లా అడవి నుంచి బయటపడాలని తిరుగుదారి పట్టాడు. అలా ఒక గంట నడిచాక కానీ తనకు అర్థం కాలేదు దారి తప్పిపోయాడని. అసలే అది క్రూరమృగాలు కూడా తిరిగే అడవి. ఏదైనా కానీ అని ధైర్యం తెచ్చుకొని ప్రయాణం సాగించాడు. ఆ దారిలో అతనికి పులి గాండ్రింపు వినిపించింది. నడక సాగిస్తున్న అతని గుండె చేతుల్లో పట్టుకొని అక్కడే ఆగిపోయాడు. అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఓ మర్రి చెట్టు పక్కన తల దాచుకొని తెచ్చుకున్న కాసన్ని నీళ్లు కూడా తాగేశాడు. పోనీ తన స్నేహితులకి తనున్న లొకేషన్ షేర్ చేద్దామంటే అక్కడ సిగ్నల్స్ అసలే లేవు. తనకు తెలియకుండానే భగవంతుడా నాకేంటి ఈ పరీక్ష అని సణిగాడు. వెంటనే తనలో తాను నా పిచ్చి కానీ భగవంతుడే లేడు, ఇంకా ఆయన వచ్చి నన్నేం కాపాడతాడు అనుకున్నాడు. అయినా తన మనసులో ఒక మూల ఒక్కసారి భగవంతుడు తనని కాపాడమని కోరుకోవాలని అనుకున్నాడు. వెంటనే ఆ నాస్తికుడు రెండు చేతులు జోడించి తన మనసులో, నారాయణ నువ్వే గనక ఉంటే నాకు బయటికెళ్లే దారి చూపించు, నన్ను రక్షించు అని మొక్కాడు. వెంటనే తన పక్కన ఓ బాణం దూసుకు వచ్చి పడింది. ఆ బాణ వేగంతో తన పక్కన పడటం వల్ల ఒక్కసారి ఉలిక్కిపడి గావు కేక వేశాడు ఆ నాస్తికుడు. ఏం జరిగిందో అర్థం కాల. అప్పుడే అక్కడికి ఓ వేటగాడు వచ్చి, దొరగారు ఇటు పక్క ఓ తెల్లటి కుందేలు వచ్చింది, మీరేమైనా చూశారా అని అడిగాడు. అందుకు ఆ నాస్తికుడు, నేను గంట నుంచి ఈ చెట్టు కిందే గుంట నక్కలా కూర్చున్నాను, ఈ వైపు కుందేలు రాలేదు అన్నాడు. ఆ వేటగాడు ఆశ్చర్యంగా, నేను గంట సేపటి నుండి దాన్నే వేటాడుతూ వచ్చాను, ఎన్ని బాణాలు వేసినా తప్పించుకుని అది మీ దగ్గరికి వచ్చి కనిపించడం లేదు అనగానే ఈ రోజు వేట అంతా వృధా అయినట్టే అంటూ అడవి నుంచి బయటికి దారి పట్టాడు. వెంటనే ఆ నాస్తికుడు, ఆగు ఆగు, నేను దారి మరిచి ఎలా వెళ్ళాలో అని ఇక్కడ కూర్చున్నా, నన్ను నీతో పాటు తీసుకెళ్ళవా అంటూ కొంచెం దీనంగా అడిగాడు. అందుకు ఆ వేటగాడు ఆ నాస్తికుడిని తనతో పాటు అడవి బయటికి మార్గం వైపు తీసుకెళ్ళాడు. నాస్తికుడు ఆ వేటగానితో మాటలు కలిపి, నిజానికి నేను దేవుడిని నమ్మను, ఈ అడవిలో మొదటిసారి భయం వేసినప్పుడు నన్ను కాపాడమని వేడుకున్నా, ఆ దేవుడు వచ్చి నన్ను కాపాడలేదు, మనిషే కాపాడాడు, నువ్వు దేవుడి కన్నా గొప్పవాడివి అన్నాడు. ఆ మాటలు విన్న వేటగాడు క్షణకాలం ఆగి, ఏందయ్యా స్వామి, దేవుడు లేడంటావా? మా మన్యంలో నన్ను మించిన విలుకాడు లేడు అంటాడు. అలాంటిది ఈ రోజు నేను కుందేలు కనిపించింది నాకు. ఏ జంతువైనా ఒకటి లేదా రెండు బాణాల్లో నేను నేల కొరిగిస్తాను. ఈ రోజు నాకు కనిపించిన కుందేలు ఎన్ని బాణాలు కొట్టానో అయినా ఏ ఒక్క బాణం దానికి తగలేదు.
నేనేంటి, ఓ కుందేలును కొట్టలేకపోవడం ఏంటి అని పట్టుబట్టి దాని వెనకాల పరిగెడుతూ వస్తే చివరికి నీ దగ్గర మాయమైంది. ఇదంతా విష్ణులీల అన్నాడు. దానికి నాస్తికుడు, అంతా వైష్ణవ లీలనా? ఇదంతా ఆ విష్ణువు చేయించే బదులు విష్ణువే వచ్చి దారి చూపచ్చొచ్చు కదా అని నవ్వుతూ ప్రశ్నించాడు. అందుకు ఆ వేటగాడు, మీకు ఆకలేసినప్పుడు హోటల్లోకి వెళ్ళి కూర్చుంటే అక్కడ సర్వర్లు మీకు వడ్డించి ఆకలి తీరుస్తారు, కానీ ఆ హోటల్ యజమాని వచ్చి మీకు సేవ చేయించడు కదా అన్నాడు. ఆ నాస్తికుడు వెళ్లాల్సిన చోటుకి తన చూపుడు వేలుతో దారి చూపించాడు వేటగాడు. వేటగానికి ఏమైనా కొంత డబ్బు ఇద్దామని బ్యాగు తెరిచి డబ్బు తీసి వేటగాడికి ఇవ్వబోయాడు. అంతే, ఆశ్చర్యానికి గురయ్యాడు. అతని ముందు వెనక పక్కన తను దారి చూపించిన వేటగాడు కనిపించలేదు. ఆ నాస్తికుడు గుండెలు పిండేశాయి. కళ్ళల్లోంచి వస్తున్న నీటిని ఆపుకోలేక తనలో తాను, నన్ను రక్షించడం కోసం మాయా కుందేళ్లు సృష్టించుకొని నన్ను ఈ దట్టమైన అడవిలోంచి బయటపడేయడమే కాక నాస్తికత్వం అనే మాయలో నుంచి కూడా బయటపడేశావు. నీవు నారాయణవో నారాయణుడు పంపిన దూతవో నీకే తెలుసు నారాయణ, ఇదంతా నిజంగా నీ లీలనే అంటూ ఇంటి దారి పట్టాడు నాస్తికుడు. ఈ కథ వల్ల మనం పరమాత్మను స్వచ్ఛమైన మనసుతో ప్రార్థిస్తే పరమాత్మ ఏదో ఒక రూపంలో వచ్చి మనల్ని ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.